Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రపంచ Tughlaq, sorry I don't mind to call him like that, Mister Donald Trump, president of America. ప్రపంచ తుగ్లక్. ఎందుకంటే చూస్తున్నాం కదా ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడు, ఏ విధంగా టారిఫ్స్ విధిస్తున్నాడు, అందులోనూ ఎవరిని టార్గెట్ చేస్తున్నాడంటే స్పెసిఫికల్లీ ఇండియాని టార్గెట్ చేస్తున్నాడు. ఎందుకు నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వలేదు? ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి వార్ని ఆపేశాను నేను, ఆపరేషన్ సింధూర్ని కట్టడి చేశాను కాబట్టి, యుద్ధాన్ని ఆపాను కాబట్టి నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి అంటే ఇండియా సపోర్ట్ చేయలే, ఇండియా సపోర్ట్ చేయలే. అలాగే నేను కాల్ చేస్తేనే వాళ్ళిద్దరు ఆగిపోయారు, నేను ఆంక్షలు విధిస్తానన్నాను అన్నదానికి కూడా ఇండియా నుంచి అగెయిన్స్ట్గా ఆన్సర్ వెళ్ళేసరికి ఆయన ఏం మాకేం చెప్పలేదు, హైకమాండ్ ఆఫ్ పాకిస్తాన్ వాళ్ళ దగ్గర నుంచే మాకు వచ్చింది కాల్. వచ్చేసరికి ఇక వాళ్ళ పరిస్థితి అయిపోయింది, ఇక్కడ సింధు నదిని కట్టడి చేసాం, ఇక సింధూర్లో వాళ్ళ తాట తీసాం, ఎయిర్ బేస్లు అన్నీ కూడా కూలదోసాం, దాంతో దెబ్బకి దిగొచ్చారు. మహా అయితే 2-3 రోజులు తప్పితే మనం పోరాడలేం వాళ్ళతోటి, మన దగ్గర ఎంత అణ్వాయుధాలు ఉన్నా. అప్పట్లోనే చెప్పారుగా వాజ్పేయి గారు, పాకిస్తాన్ అణుబాంబు వేస్తే భారతదేశంలో మేబీ నేను ఒక భాగాన్ని కోల్పోతాను, అదే నేను కనుక పాకిస్తాన్ మీద నా దగ్గర ఉన్న అణుబాంబుని వేస్తే పాకిస్తాన్ అనేది ప్రపంచ పటంలో లేకుండా పోతుంది అని చెప్పి ఆయన చెప్పారు కదా అప్పుడే. సో ఇలాగా మేమేం చేయలేము, ఇంకా వాళ్ళ దగ్గర అంత సంపత్తి ఉంది, అండ్ రష్యా అనేటువంటి ఒక కొండ వాళ్ళకి బలంగా అండగా ఉంది. ఇక చైనా లాంటి వాళ్ళు వీళ్ళు ఏంటంటే మాతో వ్యాపారానికి వ్యవహారానికే తప్పితే మాకేం మద్దతుగా వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయట్లేదు, పై పైన చెప్పడం తప్ప ఇంకోటి ఏమీ లేదు. ఇక మిగతా దేశాలు అంటారా, యూరోపియన్ కంట్రీస్లో సగం వరకు అటు ఇండియా వైపే చూస్తే ఎలాగో రష్యా ఉన్న పాయింట్లో. ఇక అమెరికా అంటారా తటస్థ వైఖరి ఉంటూ ఉంటుంది, లేదంటే లేదు, మాకు మద్దతుగా ఉంటుంది అమెరికా, ఇండియాకు కూడా మాట్లాడుతుంది. ఇలా ఎన్నున్నా కానీ ఎన్ని కాంబినేషన్స్ తీసుకున్నా మాకు ఎండ్ ఆఫ్ the day మాకు బొక్క తప్పితే ఏం లేదు అని చెప్పి దయచేసి మమ్మల్ని కటాక్షించండి అంటే అప్పుడు ఇండియన్ సోల్జర్స్ ఆపేశారు. Even after that also continue అయింది సర్చ్ ఆపరేషన్స్. తర్వాత అందులో పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళు వీళ్ళందరినీ ఏరివేత ఇవన్నీ అయిపోయాయి. పిఓకేని ఇంకా ఆక్యుపై చేయడం ఒక్కటే మిగిలింది, అది కూడా చివరి నిమిషంలో జస్ట్ ఆగి ఉన్నారు అంతే, రెడీగానే ఉన్నారు ఇప్పటికి కూడా వెళ్ళాలి అంటే. సో ఇవన్నీ నేను ఆపేశాను కాబట్టి నాకు నోబుల్ ఇవ్వాలి, అందుకని చెప్పి భారత్ నాకు మద్దతు ఇవ్వాలి అంటే భారత్ ఏం మాట్లాడకపోయేసరికి సార్వాడు కోపం వచ్చింది. అందుకని చెప్పి ముందు 50% సుంకాలు విధిస్తున్నాను అన్నాడు, టారిఫ్స్. ఆ తర్వాత 100% నేను తీసుకెళ్తా చూసుకోండి అని చెప్పి సినిమా మీద అమెరికా వెలుపల షూటింగ్ చేసుకున్నటువంటి చిత్రాలు ఏవైతే ఉంటాయో వాటిని అమెరికాలో ప్రదర్శించాలి అంటే 100% ట్యాక్సులు దాని మీద కట్టాల్సిందే, ఇది చెప్పినటువంటిది. సో ఇవి ప్రపంచవ్యాప్తంగా ఏవైతే దేశాలను చెప్తున్నాడో ఆ దేశాలన్నిటితోటి కూడా వర్తిస్తాయి వాటికి ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ. సో దీంట్లో పాకిస్తాన్ కూడా భాగమే. అయితే ఈ టారిఫ్లు ఇవన్నీ తప్పించుకోవడం కోసమని ఇప్పుడు ఒక కొత్త ఎత్తు ఎత్తింది పాకిస్తాన్. నిన్న కలిసినటువంటి ట్రంప్ని కలిసినటువంటి వాళ్ళలో పాకిస్తాన్ ప్రధానమంత్రి Sharif and army chief Munir వాళ్ళు ఈ రేర్ ఎర్త్ మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో, రేర్ ఎర్త్ మెటల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రదర్శించి, ఇగో మా దగ్గర ఇన్ని ఉన్నాయి, మీకు చైనా నుంచి మీకు ఎలాగో రావట్లేదు కదా, వాళ్ళ దగ్గర నుంచి బ్యాన్ చేసింది కదా, వాళ్ళు ఆపేయమన్నారు కదా, సో మీకు కావాల్సినవన్నీ మా దగ్గర ఉన్నాయి, మీరు మా దగ్గర తీసుకోండి అని చెప్పి ఇప్పుడు అమెరికాని కాకా పట్టేటువంటి ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. సో ట్రంప్ది ఏంటంటే ఓకే ఇక్కడ పాకిస్తాన్ నుంచి తీసుకొని తద్వారా భారత్ని మనం కట్టడి చేయొచ్చు అన్నటువంటి ఒక దురాలోచన చేశాడు. బట్ అన్ఫార్చునేట్లీ పాకిస్తాన్ భూభాగం ఎంత ఉంది, రేర్ ఎర్త్ మెటల్స్ అనేవి ఎంత ఉంటాయి, అండ్ రెండోది రేర్ ఎర్త్ మెటల్స్ అన్నింటినీ కూడా పాకిస్తాన్కి అనుకుంటే దొబ్బదు, ఎందుకంటే ఆల్రెడీ అమెరికా కూడా ఆక్యుపై చేసాడు. వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని ఏరియాల్లో డంపులు పెట్టి కింద అణ్వస్త్రాలను దాచుకున్నాడు. రేపు పొద్దున్న చైనాతో యుద్ధం వస్తే ఏమవుతుంది, మిగతా వాళ్ళ మీద ప్రదర్శించాలంటే ఏం చేయాలన్నప్పుడు పాకిస్తాన్ని తన అడ్డాగా మార్చుకున్నాడు. అది కూడా ఎందుకు, ఒసామా బిన్ లాడెన్ని చంపడానికి పాకిస్తాన్ సహకరించింది కాబట్టి. సో దానికి ప్రతిఫలంగానే ఇప్పుడు ఏదో చేయాలి, ఆపరేషన్ సింధూర్ దాని మీద ఎలాగో ట్రంప్కి మనం సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి భారత్ని అణిచివేయాలి, భారత్ మీద యుద్ధం మళ్ళీ ఏమైనా ప్రకటించాలి, వాళ్ళని అంతర్జాతీయ మార్కెట్లో తక్కువ చేసి చూపించాలంటే అమెరికాతో సాన్నిహిత్యం మనకు పెరగాలి అనేటువంటి దాంతో ఈ రేర్ ఎర్త్ మెటల్స్ని అమెరికాకు ఆఫర్ చేస్తుంది. తీసేసుకుంటాడు, ఎలాగో శుభ్రంగా తీసుకుంటాడు, అందులో మొహమాటమే లేదు. అందుకే అనేది చాలామంది చెప్పారు ఏంటంటే, రష్యాతో స్నేహం చెయ్యి, ఎప్పటికైనా సరే ప్రపంచం మొత్తం నీ మీద దాడి చేస్తున్న రష్యా నీ వైపు ఉంటుంది, కానీ అమెరికాతో స్నేహం చేయకు, ప్రపంచం నీ మీద దాడి చేసేటువంటి ఆలోచన వచ్చిందంటే ఫస్ట్ అమెరికానే నీ మీద దాడి చేస్తుంది అని. సో ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఈ సినిమాలకు సంబంధించి ఇండియన్స్ తీసేటువంటి సినిమాలు అంటే ప్రపంచవ్యాప్తంగా పెట్టాడు, అమెరికాలో షూటింగ్స్ జరిగితే మాత్రమే టారిఫ్ అనేది ఉండదు. అలాగే ఏది తయారు చేసినా సరే, ఏ కంపెనీ అయినా, సాఫ్ట్వేర్ కంపెనీ ఏమనండి ఇంకొనివ్వండి, బయట నుంచి వచ్చే దాని మీద ఏదైనా సరే 50% కట్టి తీరాల్సిందే అనేటువంటి ఆ రూల్ని కూడా పాస్ చేశాడు. ఇలా పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటూ వెళ్తూ భారత్ని కట్టడి చేయాలి అనేటువంటి ఆలోచనతో ఉన్న డొనాల్డ్ ట్రంప్ మేబీ ఇంకెంతో కాలం ఎక్కువ పదవిలో ఉండకపోవచ్చు, ఆ తర్వాత డెఫినెట్గా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మొత్తానికి పాకిస్తాన్తో కలిసి అసలైనటువంటి ప్లాన్ ఏంటంటే రేర్ ఎర్త్ మెటల్స్ని తీసుకెళ్ళి అక్కడి నుంచి తద్వారా భారత్ మీద ఆధిపత్యం సాధించాల్సిందే అనేటువంటి ఒక అభిప్రాయంతో ప్రెసిడెంట్ ట్రంప్ ఉన్నాడు అనేది మాత్రం స్పష్టం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.